రైతులు అంటే ల్యాండ్ పూలింగ్కి సంబంధించి రైతులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా షాక్ ఇస్తున్న వైనాన్ని చాలా రోజుల క్రితమే ఛాయామాత్రంగా మనం ఒకసారి చెప్పాం. అంటే స్పష్టంగా కాకుండా అస్పష్టంగా. దాని తర్వాత కరేడు గ్రామవాసుల ఆందోళన గురించి చెప్పాం. ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి సెకండ్ దశ లేదంటే మలి దశ ఏదో ఒకటి ఆ దినాలు ఏయో రాసుకొని వస్తాయి కదా, ఆ పూలింగ్కి సంబంధించి వ్యతిరేకత అనేది స్పష్టమవుతోంది ఒక్కొక్క చోట. పొన్నెకల్లులో ఇది ఇటు సత్తెనపల్లి, అటు తాడికొండ, ఇటు పొన్నెకల్లు, అడ్డ రోడ్డు దగ్గర ఉంటుంది అమరావతి వైపు. ఆ పొన్నెకల్లు గ్రామ రైతులు ఈ గ్రామ సభలో వ్యతిరేకత వ్యక్తం చేశారు. మేము ఎందుకు ఇవ్వాలి, మాకు అసలు అయోమయంగా ఉంది, మేము ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న 2015లో తీసుకున్న భూములకి ఇంతవరకు డెవలప్మెంట్ చేయలేదు, ఈ ముళ్ళ కంపలు తొలగిస్తున్నాం, ఇది సరిగ్గా గమనించండి, ముళ్ళ కంపలు చెట్లు తొలగిస్తున్నాం అనే నెపంతో తీసివేసిన చెత్తతో పాటు మా సర్వే రాళ్ళు కూడా ఎగిరిపోయినాయి, మళ్ళీ తిరిగి రీసర్వే చేయించాలి, ఇంతవరకు అతి గతి లేదు, మళ్ళీ భూములు ఎక్కడ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అని ఎదురు ప్రశ్నలతో షాకు తిన్నారు అధికార పార్టీ పెద్దలు. ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా అక్కడ, శ్రవణ్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్యే, ఆయన ఏం చెప్తాడంటే ఇక్కడ రేట్లు బాగా ఉన్నాయి కదా, ఆ రేట్లు ఎలా వచ్చాయి అనేది కూడా మనం గమనించాలి, కానీ అత్యాశకు పోకూడదు అన్న యాంగిల్లో మాట్లాడుతున్నాడు ఆయన. కానీ తప్పు కదా. ఇప్పుడు అంతకుముందు 2015లో భూములు ఇచ్చిన రైతులు మరి ఆ డెవలప్మెంట్ అఫ్కోర్స్ మీ ప్రభుత్వమే బాగా కౌలు చెల్లిస్తుంది మీ వాదన ప్రకారం, వైఎస్ఆర్సీపీ ధ్వంసం చేసేసింది, మీరు బాగా చేస్తున్నారు కదా, మరి వాళ్ళ ఫ్లాట్లో వాళ్ళకి డెవలప్మెంట్ చేసి ఇవ్వకుండా మళ్ళీ ఎయిర్పోర్ట్ అని అదని స్పోర్ట్స్ సిటీ అని ఇంకో సిటీ అని రకరకాల పేర్లతో హడావిడి జరుగుతున్నప్పుడు ఈ అధికార యంత్రాంగం కూడా 14 నెలలు 13 నెలల నుంచి అటువైపే వెళ్ళిపోతున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని వాళ్ళ ఘోష ఇప్పుడు కాబట్టి ఎప్పుడు చెప్తారు మరి? సో ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఇక్కడే కాదు, బేజాత్పురం, కర్లపూడి వైపు కానీ ఇంకా చాలామంది రైతులు బయటపడటం. వీళ్ళేమో ఆమోదించారు ఆమోదించారని ఒక పేపర్లో 20,000 ఎకరాలు అంటాడు, ఒక పేపర్లో 30,000 ఎకరాలు అంటాడు, ఇష్టం వచ్చినట్టు రాసేసుకుంటూ ఉన్నారు. రేపు పొద్దున ఈ మొత్తం ఇచ్చిన 30,000 ఎకరాలు, ఈ ఇవ్వబోయే 40,000 ఎకరాలు, ఈ 70,000 ఎకరాలు కనుక 70,000 ఎకరాల రైతులు అయోమయంగా సందిగ్ధంగా పడిపోతే పరిస్థితి ఏంటి? వాళ్ళందరికీ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
మొదటి దశ అప్పుడు అందరి నోళ్ళు మూపిచ్చారు, వీళ్ళందరూ అభివృద్ధి నిరోధకులు అని చెప్పేసి మాట్లాడేవాళ్ళని. రెండో దశకు వచ్చేసరికి అర్థమవుతుంది కదా ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు నారాయణ గారు, మంత్రి నారాయణ గారు నిన్న 3 ఏళ్లలో రాజధానిలోని మొదటి దశ పూర్తవుతుంది అన్నారు. ఆ మొదటి దశ ఏది? కొత్తగా చేపడుతున్నటివే, పాతవే, ఎలా? ఆ క్లారిటీ ఇవ్వకపోతే ఏమవుతుందంటే వీళ్ళ ఆందోళన పెరిగిపోతుంది. నిన్న రాత్రి మనము ఒక ఆడియో పెట్టాం కదా, ఏది సెకండ్ దశ అంటే లేటెస్ట్గా తీసుకునే పూలింగ్ తాలూకు నియమ నిబంధనలు. వన్స్ ఒకసారి సంతకం చేసిన తర్వాత ఇక రైతులకి హక్కులు ఉండవు. ఫైనల్ నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత దేనికోసమైతే తీసుకున్నారో భూములు దానికోసం వినియోగించాల్సిన అవసరము, అగత్యము, బాధ్యత ప్రభుత్వం మీదేమి ఉండదు. అఫ్కోర్స్ వాళ్ళు చెప్పినట్టు చేయొచ్చు, లేదు ఇప్పుడు సపోజ్ ఏం లేదు, ఇక్కడ నేను ఒక షాపింగ్ మాల్ కడతాను అని ఈ భూముల్ని నిర్దేశించినట్లయితే ల్యాండ్ పూలింగ్లో షాపింగ్ మాల్లే కట్టాల్సిన అవసరం లేదు, స్విమ్మింగ్ పూల్ అయినా కడతాడు ఆయన, అడగడానికి రైతుల హక్కు లేదు. అందులో నిబంధనలు అవి. ఒకసారి అంటే మీరు ఆమోదం ఇస్తే ల్యాండ్ పూలింగ్కి ఇక దాని మీద మీకు సర్వ హక్కులు దఖలు పడతాయి. ఎవరికి? సిఆర్డిఏ వాళ్ళకి. ఇవన్నీ అఫ్కోర్స్ అంతకుముందు వాటికి కూడా ఉండి ఉండొచ్చు, కానీ ఏంటంటే ఈ రెండవ దశలో కఠినంగా నియమాలను పెట్టబోతున్నారు అనే ప్రచారం సాగుతుంది. దేనికి అంటే చెప్పలేము. పైగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీకి రైతుకి గ్యారంటీ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అని చెప్తారు వీళ్ళు గరంగా. చంద్రబాబు నాయుడు గారు డబ్బు లేనిది ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, నిన్న తుళ్ళూరు, మందడము, లింగారావుపాలెము, లింగాయపాలెంలోను 3 స్టార్ హోటళ్ళు, 5 స్టార్ హోటల్స్కి ఓకే చేశారన్నట్టు. ఆ స్టార్ హోటల్ ఒక సంవత్సరంలో పూర్తవుతుంది అనుకుందాం, 5 స్టార్ హోటల్. అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆ గ్రామాల్లో 5 స్టార్ హోటల్స్లో ఉండేది ఎవరు? ఎవరు రావాలి? టూరిస్టులు రావాలా, లేకపోతే డెలిగేట్స్ రావాలా? ఎలా వస్తారు వాళ్ళు? ఆ చుట్టుపక్కల యాక్టివిటీ ఉంటే, ఇప్పుడు సపోజ్ ఒక పెద్ద కంపెనీలు ఒక 5-6 ఉన్నాయంటే వస్తారనుకోవచ్చు. కంపెనీలు రాకముందు 5 స్టార్ హోటల్స్ కట్టి ప్రయోజనం ఏంటి అంటే రియల్ ఎస్టేట్కి ఇక్కడ ఒక మేము ప్రాజెక్ట్ కడుతున్నాం అని చెప్పడానికి అయ్యి ఉండొచ్చు, వాళ్ళైతే రెడీగా ఉంటారని. కానీ అదంతా జరిగే పనేనా అంటే ప్రాక్టికాలిటీ గురించి, ఇప్పుడు వాళ్ళ సమర్థత గురించి మరో దాని గురించి కాదు మాట్లాడేది ఇక్కడ, ప్రాక్టికాలిటీ గురించి. ల్యాండ్ మానిటైజేషన్ అంటే ఇప్పుడు ఎకరం 20 కోట్లు పలుకుతుంది, ఇక్కడ 100 ఎకరాలు ఏమన్నా 2000 కోట్లు వస్తాయి, మీకు కట్టాల్సిన ఈఎంఐ మేము కట్టేస్తాం అని ప్రపంచ బ్యాంకు మనం చెప్పొచ్చు. కానీ అక్కడ మీరు మహా అయితే 100 ఎకరాలే అమ్ముతారు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, ఏది 20 కోట్లు చొప్పున. ఆ తర్వాత ఎలా ఇక్కడ అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరగకపోతే పోతే దాని గురించి. అందుకే రైతుల్లో ఎంత ఆందోళన ఉంది. దీన్ని గనక ఎవరైనా కావాలని పార్టీ పరంగా చూసి ఆందోళన లేదు అంత హాయిగానే ఉందనుకుంటే మీరు మంచి ముద్దపప్పులో పాలేసినట్టు. Thank you.